GTV ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. ప్రజాస్వామ్యానికి 4 స్తంభాలలో మూడవ స్తంభమే జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థ. హనంకొండ వరంగల్ Bar Association Elections జరగబోతున్నాయి. మరి దాంట్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడదాం.
నా పేరు భూపశంకర్ అండి. హన్మకొండ బార్ అసోసియేషన్లో గత 28 సంవత్సరాలుగా సివిల్ న్యాయవాదిగా ఇక్కడ చేస్తున్నాను నేను. బార్ ఎలక్షన్స్ అనేవి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఉంటాయి. అంటే రాజకీయాలకు ఏం తీసిపోనట్లుగా ఉంటాయి, కానీ బయట జరిగేటువంటి రాజకీయాలలో అంటే అవకతవకలకు మాత్రం అవకాశం లేదు. ఇది లిమిటెడ్ మెంబర్స్తో కూడుకున్న వ్యవస్థ కాబట్టి ఒక 2500 మంది Advocates వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో 2500 మంది Advocates ఉండే. దాంట్లో ప్రెజెంట్ వచ్చేసి ఒక 890 మంది వరకు హన్మకొండలో ఉన్నారు. ఒక 700 వరకు సిఓపి వచ్చిన వాళ్ళు, అంటే సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ వచ్చిన వాళ్ళు మొత్తం 1800 వరకు ఉన్నారండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సజావుగానే జరుగుతాయి. అందులో నేను హన్మకొండ బార్ అసోసియేషన్ నుంచి జనరల్ SECRETARYగా పోటీ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే న్యాయవాదుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పై వరకు తీసుకుపోవడానికి కృషి చేస్తా. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి నేను ప్రయత్నిస్తా అని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సో న్యాయవాదుల సమస్యలు ఏవైతే తీరితేనే ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పోరాటం చేసి వాళ్ళకి న్యాయం జరిగే దిశగా ప్రయత్నించగలరు.
తప్పకుండా ప్రజల సమస్యల కోసము ఇప్పుడు లోక్ అదాలత్ క్యాంపులు పెట్టడము, తర్వాత అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టడము అవి జరుగుతున్నాయి. అందులో కూడా సాల్వ్ కాని సమస్యలకు ఒక కమిటీలు వేసి మేము చేయడానికి, పరిష్కారం చూపడానికి ఆ దిశగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఒకటి సరిపోడు, ఒక వ్యవస్థ ఇంతమంది సమస్యలు తీర్చడానికి సరిపోదు. కాబట్టి అలాంటి కమిటీలు వేసి వాళ్ళ సమస్యలు తీర్చడానికి కూడా ప్రయత్నం చేస్తానని నేను తెలియజేస్తున్నాను.
సో ఎంతమంది న్యాయవాదులు వచ్చినా కూడా సామాన్య ప్రజలకి న్యాయం జరగట్లేదు, కొన్ని కేసులు పెండింగ్ పెండింగ్ అలాగే ఉండిపోతున్నాయి అని చెప్పేసి అని ప్రజల నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. దానికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
అవునండి, ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయంటే ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నప్పటి కోర్టులు ఆ వ్యవస్థలు పెరగలేదు, పబ్లిక్ కోర్టులలో పెరిగారు. న్యాయ వ్యవస్థ ఎంత ఇంప్రూవ్ అయినప్పటికీ కూడా వాటిని అంటే రోజు ఫైల్ అయ్యే కేసుల్ని తట్టుకోలేనంతగా ప్రెషర్ ఉంటుంది న్యాయమూర్తుల మీద. ఎందుకంటే సిబ్బంది తక్కువ, కేసులు రోజుకొక 100 పడితే ఉదాహరణకు చెప్తున్నా డిస్పోజల్ అయ్యేది ఒకటో రెండో ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ప్రెషర్స్ వాళ్ళకు ఉంటాయి, అన్నిటినీ తీర్చలేరు కదా. సంవత్సరాల నుంచి ఉన్న కేసుల్ని ఒక్క పూటలో సాల్వ్ చేయడం అంటే కష్టం కాబట్టి పెండెన్సీ పెరగడానికి కారణము అది. న్యాయ వ్యవస్థలో ఇంకా మార్పులు రావాలి, ఇంకా కోర్టులు పెరగాలి, సిబ్బంది పెరగాలి. పెరిగితే కొంతవరకు స్పీడీ డిస్పోజల్ అనేది ఉంటుందని చెప్పగలుగుతాను.
సో మొన్న హైకోర్టు కూడా అంటే ఆర్డర్ పాస్ చేసింది, చాలా వరకు కూడా స్టేషన్స్లో ఏవైతే ప్రజలు వెళ్తున్నారో సమస్య అని చెప్పేసి అని, సో సెటిల్మెంట్స్ ఎక్కువ చేస్తున్నారు కొందరు పోలీసులు అని చెప్పేసి అని ఇలాంటి అపవాదు వస్తుంది. దానికి మీరు ఏమంటారు?
లేదండి, అవి కొన్ని చోట్ల జరుగుతున్నాయి. కానీ జరుగుతున్నప్పుడు వాటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ల ఎంక్వైరీ కానీ జరిగినప్పుడు మాత్రం సస్పెండ్ అవుతున్నారు. ఈ మధ్య మనం చూసాము, పేపర్లలో కానీ అన్నిట్లలో చూసాము, చాలామంది సస్పెండ్ చేయడం జరిగింది.
వారికి మళ్ళీ పదవి రావాలంటే కూడా చాలా కష్టమే, ఎందుకంటే అంత గట్టిగా కేసులు కూడా బుక్ చేయడం జరిగింది వారి మీద. అట్లాంటి వ్యవస్థ పటిష్టంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను.
Thank you sir and all the best.
Thank you.